హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా, ఈ మన భూమిపై మనిషి జిజ్ఞాసకు అందని తీవ్ర పరిశోధనల అనంతరం సైతం అర్థం కాకుండా నిగూఢంగా ఉన్నవి అనేకనేక అంశాలున్నాయి. ప్రాకృతిక విచిత్రాలు కొన్ని, విజ్ఞాన శాస్త్ర జ్ఞానానికి అందనివి కొన్ని, తర్కానికి లొంగనివి కొన్ని, ఇలాంటివి చాలానే ఉన్నాయి. వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అందులో ముందుగా ఉక్రెయిన్లోని ప్రిప్యాట్ నగరం. ఆధునిక వసతులు, సౌకర్యాలు నిండుగా జనాభా ఉన్న ఈ నగరం ఇప్పుడు చెట్టు పుట్టలమయమైంది. ఆ వెలుగు ఒక్కసారిగా ఆరిపోయింది. అది 1986 ఏప్రిల్ 26వ తేదీ చెర్నోబిల్ అణు విద్యుత్ కేంద్రంలో ఆ రోజు రాత్రి జరిగిన విస్ఫోటనం నిద్రలో ఉన్న వాళ్ళని అలాగే శాశ్వతంగా కన్ను మూసేలా చేసింది. పొద్దున్నే ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు వెలువడ్డాయి. నగరాన్ని ఉన్నపళంగా ఖాళీ చేసి బయటకు దూరంగా వెళ్లిపోవాలని చెప్పింది. ఇళ్లు, వాకిళ్లు, వస్తువులతో పాటు తమ ఆశల్ని, అనుభూతుల్ని సైతం అక్కడే వదిలేసి ప్రజలంతా తరలిపోయారు. రెండో ప్రపంచ యుద్ధంలో అమెరికా సైన్యం జపాన్పై వేసిన అణుబాంబుల విధ్వంసం ప్రత్యక్షంగా చూసిన తరం వెళ్లిపోయాక పుట్టిన వాళ్లు మళ్లీ అంతటి దుర్దినాలు చూసింది మాత్రం చెర్నోబిల్ అణు విధ్వంసంతోనే. అందుకని దాని దుష్ప్రభావం ఎరుగని చాలామంది తిరిగి స్వస్థలానికి కొద్ది రోజులకు వచ్చేద్దామనుకున్నారు. ప్రిపెట్ ఒక నిషేధిత నగరం అవుతుందని అప్పటికి ఎవరూ అనుకోలేదు. నేటికి అక్కడ శిథిల భవనాల్లో ఆనాడు ఆగిపోయిన గడియారాల్లో కాలం బంధించబడి ఉండిపోయింది. మరికది ముందుకు కదల్లేదు. అణుధార్మికతతో ఉక్కిరిబిక్కిరైన నగరం తాలూకు ఛాయాచిత్రాలు 2000వ సంవత్సరం నుంచి ప్రపంచం ముందుకొచ్చాయి. నాటి వినాశనం తాలూకు దుమ్ము, ధూళి, కూలి శిథిలమైన ఇండ్లు, చెట్లు మొలిచి భీభత్సంగా తయారైన కర్మాగారాలు, అక్కడక్కడా ఎముకల గూళ్లు ప్రజల గుండె తడిని పెంచాయి తప్ప పచ్చని జీవితాన్ని మొలిపించలేకపోయాయి. అనుమతి పొందిన పర్యాటకులు వివిధ వార్తా ఛానళ్ల కథనాలతో ఆనాటి భయానక దృశ్యానుభవం మళ్లీ కదలాడింది. అయితే ఏంటి అంటారా? మనసు పొరల్లో ముద్రించుకుపోయిన అనుభవాల ఊహలతో తిరుగుతున్నందువల్ల కావచ్చు. ప్రిపెట్ వీధుల్లో నడుస్తున్న వారికి ఏవో అజ్ఞాత స్వరాలు వినిపించడం, అక్కడ ఇండ్ల కిటికీల గుండా ఎవరో తమను గమనిస్తున్నట్లు అనిపించడం, ఇలాంటి అనుభూతులు కలిగాయట. ఇక నెక్స్ట్ వన్, నమీబియాలోని కోల్మన్ స్కోప్. ఎడారి ప్రాంతంలో ఒక నగరం, ఒకనాటి ధనవంతుల నివాసం, నేడది పాడుబడ్డ ప్రదేశం. అవును, వజ్రపు గనుల తవ్వకాలతో వెలుగులు జిమ్మిన నగరం అది. 1908లో మొదలైంది. కోల్మన్ స్కోప్ ఆఫ్రికా నగరాల్లోకెల్లా ప్రముఖమైన నగరం. ధనలక్ష్మి తాండవించిందక్కడ. జర్మన్ శైలిలోని విలాసవంతమైన భవనాలు, జోదగృహాలు, సినిమా హాల్స్, హాస్పిటల్స్, ఇంకా అనేక సౌకర్యాలు, వినోదాలు వెలిశాయి. వజ్రాల లభ్యత తగ్గే కొద్దీ అక్కడ ప్రజలకు ఆ ప్రదేశంపై మక్కువ పోయింది. నీళ్లున్న తావునే కదా చేప జీవిస్తుంది. 1950 తర్వాత నుంచి కోల్మన్ స్కోప్ నగరం రంగు వెలసిపోసాగింది. తరలించుకుపోవడానికి వీల్లేదు కనుక ఇళ్లన్నీ వదిలేసిపోయారు. ఓనాడు మెరిసిన రహదారులు ఆపై దుమ్ము కొట్టుకుపోయాయి.
కోలాహలంగా ఉన్న నగరం ఇప్పుడు శ్మశాన వాటికగా మారింది. ఎడారి మిగిల్చిన జీవితంగా మారిపోయింది. సామాజిక మాధ్యమాల ప్రవేశంతో సదరు కోల్మన్ స్కోపు వెలుగు నీడలు మళ్లీ ప్రపంచానికి తెలుస్తున్నాయి. ఇసుకలో కూరుకుపోయిన గదులు, వస్తువులు, సంగీత వాయిద్యాలు, ఇలా ఒకటేంటి, ఆ నగరాన్ని చూస్తే నిజంగా ఒక సినిమా తెరపై కల్పిత కథను చూసినట్టుంటుంది. కానీ ఆ నగరం నిజం, ఆ నగర సౌభాగ్యం నిజం. కానీ ఇప్పుడది వెలవెలబోతోంది. ఇక తరువాత వరుసలో జపాన్లోని హషిమా ఐలాండ్. గన్షిప్ ఐలాండ్గా కూడా పిలిచే ఈ చిన్న ద్వీపం ఒకనాటి వైభవానికి గుర్తుగా మిగిలిపోయింది. అపార జలరాశి నడుమ ఆనాటి వెలుగు జిలుగులకు మౌన సాక్షిగా ఉండిపోయింది. ఎక్కడైనా ఎప్పుడైనా అది ఏ దేశమైనా సరే మానవుల స్వభావం సారూప్యంగానే ఉంటుంది. మనిషి అత్యాశ కారణంగానే పలానా ప్రాంతం, పలానా వస్తువు అమితమైన విలువను సంతరించుకుంటుంది. అవసరం ముగిసి మోజు తీరాక అది పాడుబడక తప్పదు. మనిషైనా, ఉండే ఇల్లైనా, ప్రదేశమైనా. దానికి ఉదాహరణగా చూడండి, జీవం కోల్పోయిన ఆ ఆకాశ సౌధాలు, కొన్నేళ్లుగా మానవ స్పర్శకు నోచుకొని ఆ ప్రాంతాలు, మనిషి ఊపిరి రుచి తెలియని అక్కడ గాలులు, విరిగిన కిటికీలు, తలుపులు, శిథిలమైన నిర్మాణాలు, క్లాస్ రూమ్ బోర్డుపై మసకబారిన రాతలు, దుమ్ముపడి బూజు పట్టిన బల్లలు, ఏదో సామూహిక విపత్తు మూలంగా హరీమన్న ప్రాణాలు వ్రేళ్లాడుతున్నట్టుగా కనిపిస్తున్న ఆ గోడలు. అవును, 1800లో ఆ దీవి కింద బొగ్గు నిల్వలు అపారంగా దొరికాయి. ఇప్పుడు ఎన్నో రకాల ఇంధన వనరులున్నా కానీ నాడు నేడు కూడా బొగ్గు అంటే నల్ల బంగారమే. ఆనాడు అది మరీ ఎక్కువ. జపాన్ ఆర్థిక వ్యవస్థను అమాంతం ఆకాశం ఎత్తున నిలబెట్టిన బొగ్గు నిల్వలు హషీమా దీవిలో బయటపడ్డాయి. అప్పట్నుంచి ఆ నగరం ఖాళీ అయింది, ఆ నగరం గుల్లయింది. ఆ నగరం ఇదిగో మనుషుల స్వార్థానికి ఇలా వెలవెలబోతోంది. ఇక నెక్స్ట్ వన్ ఫ్రాన్స్లోని ఓర్దూర్ సూర్ గ్లాస్. పచ్చని ప్రకృతి మధ్య అలరారుతూ ఉన్న సాధారణ గ్రామం 1944లో జర్మన్ సైనికుల దౌష్ట్యానికి బలై బుగ్గుపాలైంది. మగవాళ్లని తుపాకీ గుళ్లకు బలిచేశారు. మహిళలు, చిన్నపిల్లల్ని ఒక చర్చిలో బంధించి సజీవ దహనం చేశారు. వారి బాధాకరమైన ఆర్తనాదాలు నేటి శిథిల గ్రామ వీధుల్లో విరిగిపడిన గోడల మధ్యలోంచి వినిపిస్తూనే ఉంటాయి. తాజాగా కొందరు పరిశోధకుల ప్రయత్నాల ద్వారా ఆనాటి ఊచకోతల శిథిల జ్ఞాపకాలు మళ్లీ కదిలాయి. దగ్ధమైన నివాసాలు, కాలిపోయిన వాహనాలు, బూడిదైన దుకాణాలు, ఇలా ఒకటేంటి ప్రతీదీ అక్కడ మసైపోయింది. చర్చిలోని ఇనుప చువ్వలకు కట్టి సజీవంగా దహనం చేయబడ్డ అభాగ్యుల కంకాళాలు యథాతథంగా దర్శనమిస్తూ ఆనాటి కల్లోలిత సంక్షోభాన్ని వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఓర్దూర్ సూర్గ్లాన్ గ్రామం సామ్రాజ్యవాద అత్యాశకు బలైన, జాత్యహంకార దుర్నీతి చిత్రహింసలకు పాలైన ఎంతోమంది జనుల శోకం వినిపిస్తున్న ప్రదేశం మాత్రమే. ఇక నెక్స్ట్ వన్ అమెరికాలోని బాడీ. కాలిఫోర్నియా ఎడారిలో ఒక గ్రామం ఇది. అప్పుడు 1859 బంగారు గనులు బయలుపడిన సందర్భం. బంగారం మీద ఆశ, పసిడి వ్యాపారంలో కోటీశ్వరులమవుదామనే కాంక్ష, నాలుగు డబ్బులు వెనకేసుకుంటే జీవితం మారిపోతుందనే ఇచ్చ వేలాది మందిని ఇక్కడకు రప్పించింది. ముడి ఖనిజం తవ్వకాలు, శుద్ధి చేసే కర్మాగారాలు, మద్యపాన గృహాలతో పాటుగా నిరంతరం తవ్వకపు యంత్రాలు చేసే శబ్దాలతో ఈ భూమి గుల్లబడింది. గనిలో బంగారం పూర్తి కావస్తుండగా వాడి కూడా నిర్జనంగా మారింది. అక్కడ కట్టడాలన్నీ బొంద పెట్టబడ్డాయి, వీధులు బోసిపోయాయి, పట్టణం కాస్త పాడైపోయింది. ఇప్పుడు అక్కడ వీస్తున్న గాలిలో బంగారం మెరుపును చూపే ధూళి కూడా లేదు. వట్టి వాయు సంచారమే మిగిలింది. ఇల్లు, వాటిలోని పుస్తకాలు, కుర్చీలు, మంచాలు, రకరకాల వస్తువులు అక్కడ పాడైపోయి వాడుకోబడి వదిలేయబడ్డాయి. ఇక తరువాత ఇటలీలోని క్రాకో. దూరానికి అదో మధ్యయుగపు కోటలాగా కనిపిస్తుంది. ఎత్తైన బురుజుల్లాంటి నివాసాలు, వంకర టింకర దారులను దగ్గర నుంచి చూస్తే మాత్రం శాపగ్రస్త ప్రాంతంగా తోస్తుంది. అవును మరి, అది సుసంపన్నమైన పట్టణం. ఇప్పుడు కాదు, ఒకప్పుడు 8వ శతాబ్దంలో బైజాంటైన్ రాచరికపు ఏలుబడిలో ఉండిన ప్రాంతం. మొదలు చిన్న గ్రామమే కాని ఒక మోస్తరు పట్టణంగా రూపాంతరం చెందింది. 13వ శతాబ్దం నాటికి సురక్షితమైన కోట నిర్మాణం జరిగింది. చర్చిలు కట్టారు. అలా 1561 నాటికి ఆ పట్టణ జనాభా 2500 మంది. వ్యవసాయం, వాణిజ్యం వారి ప్రధాన వృత్తులు. ఆ ఇరుకు సందుల్లో గుర్రాలు, గుర్రపు బగ్గీలు తిరిగేవి. అయితే ఏ యుద్ధమో జరిగి క్రాకో ప్రభావం కరిగిపోయింది. 1656లో మహమ్మారి విజృంభించి వందల మంది ఉసురు తీసింది. 20వ శతాబ్దం 1963లో భయంకరమైన భూకంపం ఈ పట్టణాన్ని కుదిపేసింది. భవంతులు బీటలు వారాయి, ముట్టుకుంటే కూలి నెత్తిన పడ్డాయి. భయం, ఇక లాభం లేదనుకుని 1972 కల్లా ఆ ప్రాంతాన్ని ఖాళీ చేసి పారిపోయారు ప్రజలు. మళ్లీ 1980లో వచ్చిన భూకంపం మిగిలిన వాళ్లను మింగేసింది. ఇప్పుడు అదొక శిథిల నగరం, పురాతన స్మృతులతో భీతిగొలిపే ఏకాంత ప్రదేశం. ఇక నెక్స్ట్ వన్ గ్రీస్లోని స్పినలోంగా. ఇప్పుడు వేలాది రూపాయలు ఖర్చు పెట్టి సందర్శకులు వస్తున్నారు. కానీ సదరు స్పినల్లోగా దీవి గ్రామంలో ఒకప్పుడు 1,00,000 రూపాయలు ఇస్తామన్నా జనం వచ్చేవాళ్లు కాదు. అప్పట్లో కుష్ఠువ్యాధిగ్రస్తులను ఈ దీవిలో ఒంటరిగా వదిలిపెట్టేసేవాళ్లు. 1903 నుంచి 1957 వరకు ఈ దీవి కుష్ఠువ్యాధి పీడితులకు నివాసమైంది. వారి కోసం కేటాయించిన వెలివాడ అన్నమాట. కుష్ఠును అంటురోగంగా భావించి వారిని తాకితే పాపమని, ఆ రోగం అంటుకుంటుందని ఈ దీవిలో విడిచిపెట్టేవాళ్లు. ఇక్కడ ప్రాంతం మొత్తాన్ని భూతాల దీవిగా పిలిచేవారు. శారీరక బాధ, చావు భయంతోనే బ్రతకాల్సిన దుస్థితిలో ఉన్న వాళ్ళని ఈ కాలనీలోనే పడేసేవాళ్లు. అందుకే ఇదొక భూతాల దీవిలా మారిపోయింది. అక్కడెప్పుడు శరణార్థుల గోల, అలాగే అంటువ్యాధితో బాధపడుతూ కేకలేస్తున్న స్వరాలు వినిపిస్తూ ఉంటాయి. ఇక నెక్స్ట్ వన్ తుర్కియాలోని కాయకోయ్. చిత్రంగా ఇప్పుడు ఈ గ్రామంలోని చాలా ఇళ్ల పైకప్పులు మాయమైపోయాయి. సమృద్ధమైన వనరులున్న ఈ గ్రామం ఇప్పుడు ఒంటరి ప్రాంతం. 1923లో తుర్కియే గ్రీస్ల మధ్య ఒప్పందం ప్రకారం తుర్కియేలో నివసిస్తున్న గ్రీస్ ప్రజలు తమ ఆస్తిపాస్తుల్ని, ఇళ్లను వదిలి తమ దేశానికి వెళ్లిపోయారు. గ్రీకులు విడిచిన నివాసాలను తుర్కియే ప్రజలకు అప్పజెప్పారు. నిజానికి ఇదో రాజకీయ కుట్ర. రాజకీయ ఒప్పందాల్లో భాగంగా ఈ ప్రాంతాన్ని తుర్కియేకు అప్పగించి గ్రీకులు వెళ్లిపోయారు.